Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. మీరు ఢిల్లీ కార్ల కోసం రావాలనుకునేవారు నాకైతే ఫోన్ చేసినారంటే ఇక్కడ రిసీవ్ చేసుకుని మంచి వెహికల్స్ తెప్పిస్తాను. లేదు మీకు అక్కడనే అక్కడనే ఉండి మాకు వెహికల్ కావాలి, వెహికల్ డెలివరీ కావాలనుకునే వారైతే నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్టయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ మొత్తం చెక్ చేపిస్తే చెక్ చేపిసి మీకు అయితే పంపిస్తాను. రేట్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. రేట్ ఫైనల్ అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నా కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చేస్తే నేను వెహికల్ కంటైనర్తో అయితే మీకు డెలివరీ అయితే ఇస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Hyundai i twenty Hyundai i twenty sports variant రెండు వేల పద్దెనిమిది ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక seventy to eighty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉండే అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyre ఇంజన్లో కూడా చూసుకోవచ్చండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యున్గా అవుతుంది. కంపెనీ లేబుల్స్, కంపెనీ మార్కింగ్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. చూసుకోవచ్చండి. టోటల్ ఇంజన్ అయితే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. హెడ్ లైట్ల మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క స్టిక్కర్స్ అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూస్తున్నానని కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అదే విధంగా అవుతుందండి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, non accidental vehicle. Total vehicle ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ అయితే చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ అయితే రావండి వెహికల్కి. కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయడం అయితే జరిగింది, చూసుకోవచ్చండి. ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయడం అయితే జరిగింది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుని అయితే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. సీట్ కవర్లు అయితే కొద్దిగా డ్యామేజ్ అవుతున్నాయి. డాష్ బోర్డ్ అవన్నీ అయితే చాలా నీట్గా అవుతున్నాయండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి.
రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేల నాలుగు వందల నలభై నాలుగు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది దీంట్లో. Company fitted music system. Safety పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఆటో ఫోల్డ్ మిరర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి వెహికల్కి. ఇక్కడ బటన్ ఇక్కడ బటన్ అనేది ప్రెస్ చేస్తే మన మిర్రర్స్ అనేది ఫోల్డ్ అయిపోతాయి. మళ్ళీ బటన్ ప్రెస్ చేస్తే మిర్రర్స్ అనేది ఓపెన్ అయిపోతాయండి. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. సీట్ కవర్ ఒకటి కొద్దిగా డ్యామేజ్ అవుతున్నాయండి. మిగిలిన బండి మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ అయితే ఎటువంటి డ్యామేజ్ లేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ కూడా నీట్గా అయితే ఉన్నాయి. డోర్ల యొక్క లైనింగ్ కానీ డోర్ల యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. పంచింగ్ కూడా చూసుకోవచ్చు, ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చూసుకోవచ్చండి. డిక్కీ పంచింగ్ కూడా చూసుకోవచ్చు, ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. డిక్కీ కూడా కంపెనీ వచ్చిన డిక్కీ అవుతుందండి. చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ వచ్చిన డిక్కీ అయితే ఉంది. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చండి. Stepney tyre ninety to hundred percent కూడా స్టెప్నీ టైర్ అవుతుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది డిక్కీ కూడా చూసుకోవచ్చు మీరు. స్టెప్నీ టైర్ అనేది కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా చాలా నీట్గా అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు ఇవి కూడా. చూడు పక్కడికి చార్ పాంచ్ ఫోటో. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai i twenty sports variant రెండు వేల పద్దెనిమిది ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. చిన్న చిన్న స్క్రాచెస్ పడడం వల్ల బంపర్స్ అవి అయితే టచ్అప్స్ అయినాయి. మిగిలినది మొత్తం ఒరిజినల్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కా- దీనికైతే అలాయ్ వీల్స్ అయితే రావు, మ్యాగ్ వీల్స్ అయితే వస్తాయి. కస్టమర్ ఆ మ్యాగ్ వీల్స్ తీసేసి అలాయ్ వీల్స్ కూడా ఏపీటీఎం అయితే జరిగిందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల అరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల అరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.